ఆలయం వెనకి భాగంలో మరి ఆలయ శిఖరం కూడా ఇది మనం చూడొచ్చు. మరి రాతి కట్టడంతో నిర్మాణం అయ్యి ఉంది. రాతి కట్టడాలు ఎప్పటికీ కూడా మరి ఖరాబ్ కావడానికి సజీవ సాక్ష్యం ఇది. మనం ఆలయం వెనకి భాగంలో ఉన్నాము. సీసీ కెమెరాలను కూడా అమర్చడం జరిగింది ఇక్కడ గుట్టపైన ఉన్నందుకు మనం చూడొచ్చు. ఇప్పుడు వచ్చేసి స్వామివారి మరి విగ్రహమూర్తి వేణుగోపాల స్వామి శిఖరంలో ఆలయం లోపటి భాగంలో వెనుక భాగంలో పాదాలు కూడా మరి నిర్మించబడ్డాయి. రాతి పలక మీదనే పాదాలు కూడా నిర్మించబడ్డాయి. మనం చూస్తున్న వెనుక భాగం ఆలయానికి మనం ఇక్కడ చూడొచ్చు. మరి రకరకాల చాలా చక్కగా అభివృద్ధి కూడా చేశారు ఇక్కడ ఆలయ నిర్వాహకులు. ఆలయ శిఖరం అయితే మనకు వేణుగోపాల స్వామి శిఖరం ఒకసారి జూమ్ తీసుకునే ప్రయత్నం చేద్దాం మనము. ఆకాశం కూడా చాలా నిర్మానుష్యంగా కనిపిస్తూ ఉంది. ఇదండి వేణుగోపాల స్వామి ఆలయము. ఇది యాదాద్రి భువనగిరి జిల్లా కొండపై ఉన్న సంస్థ నారాయణపురం కొండపై ఉన్న ఆలయం ఇది. ఇది వచ్చేసి మరి ఉత్తర ద్వారం అండి. ఇది వచ్చేసి ఆలయంలోకి ఒకవైపు ఉత్తర ద్వారం కూడా మనకు కనిపిస్తూ ఉంది. చాలా చక్కగా పూర్ణ కుంభాలు దర్వాజా కనిపిస్తూ ఉన్నాయి. ఇది ఆలయం వెనుక పక్కల వెనుక భాగంలో మీకు చూపిస్తూ ఉన్నాను. ఇప్పుడు మనం ఆలయంలోకి ప్రవేశించే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. మరి ముందుగా మరి ఈ ఆలయానికి మా శ్రీమతి మా ధర్మపత్ని రమాదేవి గారు కూడా రావడం జరిగింది. ఇప్పుడు నల్గొండకు మేము ఈరోజు మరి వేణుగోపాల స్వామి ఆలయం దర్శించుకుంటూ ఉన్నాము. ముందుగా మరి ఆంజనేయ స్వామిని కూడా ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర ప్రతిష్టాపన చేయడం జరిగింది. ఇప్పుడు మనం ఆలయంలోకి ప్రవేశిస్తూ ఉన్నాము. మీరు చూడవచ్చు, చాలా చక్కగా మరి 4 స్తంభాలతోటి, 4-6 స్తంభాలతోటి మరి యజ్ఞకుండాను కూడా మరి యజ్ఞవాటికను కూడా తయారు చేసుకోవడం జరిగింది. మొత్తం కూడా రాతి స్తంభాలే. మరి రాతి స్తంభాలతో నిర్మాణం చేయబడ్డ ఆలయాలు ఎప్పటికీ చెరిగిపోవాలని సజీవ సాక్ష్యంగా మనం కనిపిస్తూ ఉంది. మనం ఇప్పుడు మరి వేణుగోపాల స్వామి ఆలయంలోకి ప్రవేశిస్తూ ఉన్నాము. ముందుగా మరి వేణుగోపాల స్వామి ఆలయానికి ముందు భాగంలోకి మరి కష్టాలు తొలగించే, విఘ్నాలు తొలగించే విఘ్నేశ్వరుని కూడా మరి ముందుగా మనకు దర్శనం చేసుకోవడం జరుగుతుంది. అక్కడి నుండి మరి ఆలయంలోకి ప్రవేశించే ప్రయత్నం చేద్దాము. ఇప్పుడు వచ్చేసి మరి ఇక్కడ ఆలయంకి ఎడమ భాగంలో మరి నాగులను కూడా ప్రతిష్టాపన చేయడం జరిగింది. ఇప్పుడైతే మనము వేణుగోపాల స్వామి ఆలయంలోకి ప్రవేశిస్తున్నాం. చాలా చక్కగా, నీట్గా, ప్రశాంతంగా అది తేజస్తో కూడుకున్న ఆలయం మనకు కనిపిస్తూ ఉంది. మరి ఆలయం లోపలికి ప్రవేశిస్తున్నాము. చాలా పొడుగ్గా ఆలయం మొత్తం నిర్మాణం చేయబడింది. ముందుగా చూసుకున్నట్టయితే ఇక్కడ యజ్ఞవాటిక, ధ్వజస్తంభం అక్కడ ఉంది. మళ్ళీ అంతరాలయంలోకి ప్రవేశిస్తాము. ఇప్పుడు ఆలయంలోకి ప్రవేశించే ముందు ఇక్కడ చూస్తూ ఉన్నాము.
శంకు చక్రాలను కూడా దర్వాజాపై కూడా నిర్మాణం చేయబడి ఉంది. మధ్యలో ఇక్కడ కూడా మరి శంకు, ఆ పక్క చక్రము, మరి ఇది దర్వాజానండి. మరి ఆలయానికి ద్వారపాలకులుగా మరి ఎవరున్నారు ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. మరి ఆలయానికి ఆంజనేయ స్వామి అయితే మనకు కనిపిస్తూ ఉన్నాడు ఇక్కడ. ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ రెండు వైపులా కూడా ఇక్కడ గరుత్మంతుడు కదా, ఒక సైడు గరుత్మంతుడు, ఒకవైపు ఆంజనేయ స్వామి. మరి ద్వారా అంటే అక్కడ మనకు దర్వాజాల పైన కనిపిస్తూ ఉన్నారు. ఇప్పుడైతే మనం ఆలయంలోకి ప్రవేశించే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. పూర్తి ఆలయంలోకి ప్రవేశించాము. చాలా చక్కగా ఎంత ప్రశాంతంగా నీట్గా ఉందంటే చాలా అద్భుతంగా ఉంది. నాలుగు స్తంభాలతోటి లోపల కూడా ఆలయం చాలా చక్కగా నిర్మాణం చేపట్టబడి ఉంది. మరి మనం కుడివైపు నుంచి బయలుదేరే ప్రయత్నం చేద్దాం. ఇక్కడికి మనం చూడొచ్చు ఆలయంలోకి ఇప్పుడే మరి ఆలయం సంబంధించిన నిర్వాహకులు చాలా చక్కగా మరి దీపారాధన చేసి అగరబత్తులు కూడా వెలిగించడం జరిగింది. మనం ఇక్కడ కూడా మనం మొత్తం రాతి బండ్లతో కూడుకున్న చక్కటి మండపాన్ని అయితే నిర్మాణం చేశారు. మరి ఇక్కడ కూడా ఒక అద్భుతమైన చిత్రాన్ని అయితే గీయడం జరిగింది. అదేవిధంగా మనం కుడివైపు నుంచి బయలుదేరే ప్రయత్నం చేద్దాము. ఇక్కడ చూసుకున్నట్టయితే మరి ఆలయంలో అమ్మవారికి అది వేణుగోపాల స్వామి కుడి భాగాన మరి అమ్మవారిని కూడా ప్రతిష్టాపన చేసే పాలరాతితోటి ప్రతిష్టాపన చేయడం జరిగింది. మనం వీక్షిస్తూ ఉన్నాము. ఇక్కడ నుంచి మరి పూజా సామాగ్రి కూడా మనకి దర్శనమిస్తుంది. స్వామివారికి అక్షింతలు, కుంకుమ. ఇప్పుడు మనము ప్రధాన ఆలయం లోపలికి అయితే బయలుదేరామని వచ్చేసామండి. ఇది మరి వేణుగోపాల స్వామి పురాతనమైన ఆలయము మనకు చూడవచ్చు. ఇది ద్వారము చాలా చక్కగా ఎంత అద్భుతంగా కనిపిస్తుంది అంటే దేదీప్యమంగా మనకు వెలుగుతూ ఉంది. ఇక్కడ దర్వాజాల పైన మరి ఇక్కడ మా చక్కటి దేవతామూర్తులను కూడా అయితే చిత్రీకరించడం జరిగింది. మనకైతే పేర్లు తెలియదు. ఓ దర్వాజాల పైన కూడా చాలా చక్కగా అద్భుతంగా నిర్మాణం చేపట్టడం జరిగింది. ఇక్కడ సైడ్ కూడా దేవతామూర్తుల్ని ప్రతిష్టాపన చేయడం జరిగింది దర్వాజాల పైన. ఇదండి మనం ఇప్పుడు ఆలయం చివరగా శ్రీ వేణుగోపాల స్వామి ఆలయంలోకి అయితే ప్రవేశిస్తూ ఉన్నాము. మరి ఇక్కడ కూడా ముందుగా ద్వారా ఇక్కడ కూడా ఇటు సైడ్ కూడా ఒక మూర్తిని అయితే ప్రతిష్టాపన చేయడం జరిగింది. అమ్మవారిని ప్రతిష్టాపన చేసినట్టు కనిపిస్తుంది. ఆ అమ్మవారి ఇక్కడ కూడా అమ్మవారిని ప్రతిష్టాపన చేయడం జరిగింది. చివరగా మరి వేణుగోపాల స్వామి దర్శనం అయితే మీరు చేసుకోవచ్చు, చూడొచ్చు మీరు. యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థ నారాయణపురం గుట్టపైన ఉన్న శ్రీ వేణుగోపాల స్వామి.
దర్శించుకోండి, దర్శన భాగ్యం చేసుకోండి. ఆలయం పూర్తి చాలా చక్కగా నిర్మాణం చేయబడింది, మనం ఒకసారి చూడవచ్చు. ఇదండి శ్రీ వేణుగోపాల స్వామి ఆలయము. మనం చూస్తూ ఉన్నాం, చాలా చక్కగా దీపారాధన చేయడం జరిగింది. జై శ్రీరామ్. దర్శనం చేసుకోండి శ్రీ వేణుగోపాల స్వామిని. ఓం నమః శివాయ.